శ్రవణ్ నాకు ఇప్పుడు
నీది మీరు పైన పెట్టాలి.
శోభ
ఇది అయిపోయింది, స్టిల్ అయిపోయింది. పట్టుకుంటాం. నేనా వేరే స్టిల్ ఏమైనా పెడతాను,
ఇదండి. ఒక్క
వేరే స్టిల్ ఏమన్నా.
శోభ నువ్వు.
వర్షం పడుతుంది.
స్టార్ట్ చేయండి. పార్టీ స్టార్ట్ చేస్తారా?
స్టార్ట్ చేయండి.
గోరింటాకు నీ కొమ్మ కొమ్మ మురి
మన దాకా రాలే చూద్దాం బాబు కదా. అమ్మా వర్షం ఒక్క ఫోటో అసలు ఫోటో కదా వర్షం వద్దులే, తీస్తున్నారు.
ఎన్ని
మన వాటర్ వాటర్
పెట్టేసి థర్డ్ టైం
వద్దామా మరి?
ఇక్కడే ఉండాలి ఇక ఒక గంట.
ఇక్కడే ఉన్నారు.
ఆ, ఆ.
ఇక్కడే ఉందామా?
లోపల పెడతాం.
రైట్ మేడం.
ఆషాఢ మాసం సందర్భంగా మా సుభద్ర రెసిడెన్సీ అపార్ట్మెంట్ మహిళా మనులందరం కలిసి ఆషాఢ మాసం సందర్భంగా గోరింటాకు అండ్ ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ రెండు కూడా చేసుకోవడం జరిగిందండి. మన ఆషాఢ మాసం అంటే మనకి రెయినీ సీజన్ ఇదంతా. ఈ టైంలో మనకి వెదర్ అంతా చేంజ్ అయ్యి మన పిల్లలకి వైరల్ ఫీవర్స్ కానీ లేడీస్ కానీ అందరికి వస్తుంటాయి కాబట్టి ఈ టైంలో మనకి ఉన్న బాడీలో హీట్ అంతా పోవడానికి అన్నట్టుగా గోరింటాకు పెట్టుకోవడానికి ట్రెడిషనల్ గా అందరం కలిసి పెట్టుకున్నామండి. ఫ్రెండ్స్ అంతా కలిసి, కిట్టి పార్టీ ఫ్రెండ్స్ అంతా.
మెంబర్స్ చెప్పేంత ఇది.
ఉమ్. ఓకే.
హలో అండి, ఆషాఢ మాసం కదా, అందరం గోరింటాకు పెట్టుకుందామని అందరం కిట్టి ఫ్రెండ్స్ అందరం కలిసాము. మా సుభద్ర అపార్ట్మెంట్లో ఏది తీసుకున్నా కానీ పండుగ వాతావరణం నెలకొంటుంది. ఇప్పుడు ఆషాఢ మాసంలో గోరింటాకు స్పెషల్గా ఎందుకు పెట్టుకుంటామంటే ఇన్ఫెక్షన్స్ రాకుండా పిల్లలకైనా పెద్దలకైనా, ఇది సిక్స్టీ ఇయర్స్ అని కాదు, చిన్న వన్ ఇయర్ బేబీ నుండి కూడా సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ వరకు కూడా పెట్టుకోవచ్చు. అందరు మహిళలకి పండుగలాగా ఉంటుంది. Thank you.
ఆషాఢ మాసం సందర్భంగా మహిళా మండలం అందరం కలిసి, సుభద్ర రెసిడెన్స్ మహిళా మండలం అందరం కలిసి గోరింటాకు సంబరాలను చేసుకుందాం అనుకున్నాము.
మీరు వేస్తారా? చెయ్యి చెయ్యి ఇక్కడ పెట్టండి.
ఈ గోరింటాకు వల్ల మన సమ్మర్ నుంచి రైనీ సీజన్ చేంజ్ లో వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్, మన బాడీలో ఉండే హీటును కానీ తగ్గిస్తుందనేసి ఆషాఢ మాసంలో ఇది పెట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తుంది అన్నట్టు.